ఒక నిమిషం. రాష్ట్ర బీసీ అధ్యక్షుల ఆదేశాల మేరకు జరుగుతున్నటువంటి రీలే నిరాహార దీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో మా పెగడపల్లి మండలం తరపున రీలే నిరాహార దీక్ష మా బీసీ అన్న తమ్ముళ్ళం అందరం కలిసి ఈరోజు పాల్గొనడం జరిగింది. అయితే మేమెంతో మాకంత రిజర్వేషన్ కల్పించాలి, 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది వెంటనే అమలు చేయాలి. అంతేకాకుండా ఈరోజు మా అన్నలు, తమ్ముళ్ళు, మంచి మంచి బీసీ బిడ్డలు నాయకులు ఉన్నారు. వాళ్ళకు ముందు మా రిజర్వేషన్ ఏదైతే ఉందో మాకస్తే మంచి మంచి హోదాల్లో ఒక్కొక్కరు జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎంఏ కావచ్చు, మేమున్నాం, మేము కూడా తయారవుతున్నాం. మా బీసీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరం ఒక్కటై కొట్లాడాలి. అంతేకాకుండా మా పర్సంటేజ్ ఏదైతే ఉందో అది వెంటనే మాది మాకు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ!
ఈ రిలే నిరాహార దీక్షకు పార్టీలకు అతీతంగా పెగడపల్లి సంబంధించిన నాయకులు ఎవరైనా మాకు వచ్చి మద్దతు తెలపాలి. మనం బీసీలమంతా పార్టీలకు అతీతంగా ఒకటి కావాలని పిలుపునిస్తా ఉన్నా. అందరూ ఖచ్చితంగా మన బీసీ బిడ్డలు అందరూ ఒకటై రేపు ఇక్కడికి రావాలని కోరుతా ఉన్నా. అంబేద్కర్ చౌరస్తా వద్దకు 10 గంటల లోపు రావాలని పేరు పేరున అందరికీ కోరుతా ఉన్నా.
జై పూలే, జై పూలే, జై బాబా.